నమస్తే. Patancheru నియోజకవర్గ వ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అత్యద్భుతంగా కొనసాగుతూ ఉన్నాయి. జేపీ కాలనీలోని శ్రీకృష్ణుడి ఆలయంలో ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు శాస్త్రోక్తంగా ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. మనతో పాటు ఆలయ కమిటీ సభ్యులతో పాటు స్థానిక కార్పొరేటర్ Mettu Kumar గారు ఉన్నారు. చాలా అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఒకసారి వాళ్ళని పలకరించే ప్రయత్నం చేద్దాం. Mettu Kumar గారు, మనమంతా ధన్యులమని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు చాలా అద్భుతంగా కృష్ణాష్టమి వేడుకలు మన నియోజకవర్గం మొత్తం JP కాలనీ వైపు చూసే విధంగా నిర్వహించారు. ఏం చెప్తారు?
వాస్తవానికి కృష్ణాష్టమి అంటే ప్రజల్లోపట ఒక మంచి భక్తి భావన ఉంటుంది. కృష్ణుడు దేవదేవుడు, ఆయన తర్వాతనే ఎవరైనా. అలాంటి దేవుడి యొక్క జన్మదినం సందర్భంగా, కృష్ణాష్టమి సందర్భంగా, కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ టెంపుల్ ఉంది కాబట్టి టెంపుల్ లోపల పోయి దర్శనం చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచన భక్తుల లోపల ఉంటుంది. ఎందుకంటే ఆయన పుట్టినరోజు పోయి ఆయనను భక్తిగా తనకు జరుగుతున్న ఇబ్బందులు కానీ, లేకపోతే నేను ముందుకు ప్రయోజకుడిని కావాలన్న ఒక సంకల్పంతో ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక ఆ దేవదేవుడు ఆ కృష్ణ భగవానుడు ఇస్తాడన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు నిజంగా ఇంతమంది భక్తులు రావడం జరిగింది. నిజంగా మేము మా ఆలయ కమిటీ సభ్యులు బాగా సంతోషంగా ఉన్నాం.
అండ్ ఇంకొక విషయం చాలామంది భక్తులకి తెలియదు, కృష్ణాష్టమి రోజు యమునా నదికి సంబంధించి యమునా నది సెట్టింగ్ని వేశారు. యమునా నదిని చూస్తే గనక చెడుపై మంచి సాధించిన విజయంగా దాన్ని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చాకే చాలామంది భక్తులు తెలుసుకున్నారు అసలు యమునా నదికి శ్రీకృష్ణుడికి ఉన్న అనుబంధం ఏంటనేది. చాలా చక్కగా అది చాటి చెప్పే విధంగా యమునా నది సెట్టింగ్ని కూడా వేయగలిగారు మీరు.
మన అందరికీ తెలుసు, శ్రీకృష్ణుని యొక్క కుటుంబం పుట్టంగానే వాళ్ళ మేనమామ అయినటువంటి మేనమామ కంసుడు ఏం చేస్తాడంటే, ఆ కంసుడికి ఒక శాపం ఉంటుంది. ఎవరైతే దేవకి వసుదేవులకు పుట్టిన కుమారులు ఉంటారో ఏ రోజైతే ఆ కుమారుడు పుట్టి బతికి బట్టగడితే మాత్రం నీ మరణం ఉంటుంది అని చెప్పేసి కంసుడికి ఒక శాపం ఉంటుంది. అయితే ఆ రోజు మనకు కృష్ణాష్టమి రోజు కృష్ణుడు జన్మించడం, ఆయనను కాపాడుకోవాలి. అంతకుముందు ఒక 7 మంది అనుకుంటా, 7 మందిని కూడా పుట్టిన వెంటనే కంసుడు చంపుకుంటూ పోతాడు. అయితే అరే ఉన్నొక్క ఈ మగపిల్లాడు పుట్టిండు, ఈయనను నేను కాపాడుకోవాలని ఆ దంపతులు ఏం చేస్తారంటే, ఆ రాత్రి ఆయన నేసిన కారాగారం నుంచి బయటికి ఏదో విధంగా తీసుకొని పోతుంటే యమునా నది అడ్డం వస్తుంది వాళ్ళకి. ఆ యమునా నదిలో కొల్లి దాటుకుంటా పోతుంటే కూడా నాగసర్పం వాళ్ళకు అండగా ఆసరగా ఉంటుంది. అట్లా ఆ బతికిన సన్నివేశం చాలామందికి తెలియదు. నిజంగా కృష్ణుడు ఎక్కడ బతికిండు, ఎక్కడ పుట్టిండు, జైల్లో పుట్టిండు, కారాగారంలో పుట్టిండు. కానీ కృష్ణుని ఏ విధంగా బయటికి తీసుకుపోయారు, ఏ నది దాటుకుంటూ బయటికి తీసుకుపోయారు, తీసుకుపోయిన తర్వాత ఆయనను ఎట్లా కాపాడుకొని బతికిండు, మనకి ఇంత పెద్ద దేవుడు అయ్యిండు అనేది చాలామందికి తెలియదు. కానీ నిజంగా గత 13 సంవత్సరాల నుంచి మా JP కాలనీ రోడ్ నెంబర్ 1లో ఉంటాడు మురళీ అన్న అని, మేము మురళీ అన్న అంటాం. ఆయన నిజంగా ఆయన ఇంటి దగ్గర చేసేవాడు ఇది ఈ కార్యక్రమం, జూలన్ కార్యక్రమం ఆయన చేస్తుండే. ప్రతిసారి నిజంగా ఆయన ప్రేమ అనుకోవచ్చు, ఆయన మంచితనం అనుకోవచ్చు, ప్రతి సంవత్సరం కూడా నన్ను పిలిచాడు. అక్కడికి పిలిస్తే మేము పోవడము, ఆ కార్యక్రమం చూడడము, ఆ కార్యక్రమం చూసిన తర్వాత వచ్చిన భక్తులకందరికీ భోజనాలు పెట్టడము, నిజంగా ఆయన అదృష్టం ఏందో ప్రతి సంవత్సరం నిజంగా కృష్ణుడు పుట్టంగానే ఆ యమునా నదుల నుంచి ఎత్తుకపోతుంటే ఏ విధంగా అయితే వర్షం వస్తుందో ప్రతి సంవత్సరం వర్షం రావడం. నిన్న 11 గంటలకు 10-15 నిమిషాలకు వర్షం స్టార్ట్ అయితే 12 గంటల దాకా వర్షం, ఎంత ఘోరమైన వర్షం, పెద్ద వర్షం. ఆ వర్షంలో మా మురళన్న ఆ కార్యక్రమాన్ని నిర్వహించండు అంటే నాకు నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి, చాలా సంతోషం అని చెప్తున్నాను. ఎందుకంటే అంత మంచి కార్యక్రమాన్ని మా అందరికీ Patancheru పట్టణ ప్రజలకు పరిచయం చేసి మా గుళ్ళో తర్వాత ఏమైందంటే ఆయన ఇంటి దగ్గర చేసేవాడు. ఈ గుళ్ళో కమిటీలో నేను ఒక మెంబర్గా తీసుకున్నా. అన్న మురళన్న, నీకు కృష్ణుడి మీద భక్తి ఉంది, భావన ఉంది, ఒక చెయ్యాలని ఒక ఉద్దేశం ఉంది, ఒక 200-300 మందికి భోజనాలు పెడుతున్నావు, ఆ కార్యక్రమాన్ని 200-300 మందికి చూయిస్తున్నావు నువ్వు అన్న, నువ్వు నా మందిర్లో ఒక కమిటీ మెంబర్ ఉన్నట్టయితే మనం మందిర్లోనే చేసుకుందామన్నా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మన విగ్రహాలు ఉంటాయి, అక్కడ దేవదేవుడు ఉంటాడు, దేవదేవుడు ముంగట్నే మనం చేసినట్టయితే బాగుంటుంది అని నేను ఆయన ఒప్పిస్తే నిజంగా నా మీద ఉన్న ప్రేమో భక్తో కానీ ఆ మాటను కాదనకుంటా. ఆయన 3 సంవత్సరాల కిందట గుడి కడితే 3 సంవత్సరాల నుంచి ఆయనను ఆయన కార్యక్రమాన్ని నేను ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయలేదు. నీ చేతుల మీదనే జరగాలి, నీ ఖర్చుతోటే జరగాలి. పాపం నిన్న పెట్టిన భోజనాలు కూడా ఆయనే నైట్లో, ఆ చేసుకున్న సెట్టింగులు ఆయనే ఖర్చు. మళ్ళీ ఎన్ని రకాల భోజనాలు పెడతామన్నది 56 రకాల పిండి వంటకాలు ఆయన ముంగట నైవేద్యంగా పెట్టి నిజంగా చాలా బాగుంటుంది. మీరు నిన్నున్నారు కదా, బ్రహ్మాండమైన కార్యక్రమం చేసిన మా మురళన్నకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అండ్ ఇంకొక విషయాన్ని ఈ ఆలయం లోపలికి వచ్చిన తర్వాత గమనించాము. ఏవైతే శిలాఫలకాలు ఉన్నాయో వాటి మీద 50 రూపాయలు ఇచ్చిన భక్తుడి పేరు కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా అక్కడ మేము స్పష్టంగా చూసాము, కనబడుతుంది. ఒక అజ్ఞాత భక్తుడు అని చెప్పి 1116 ఇచ్చింది. ఇది చాలా గొప్ప విషయం. చాలా తక్కువ ఆలయాల్లో ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకు అనిపించింది ప్రతి ఒక్క భక్తుడు ఎవరైతే విరాళాలు ఇచ్చారో ఆ మొదటిలో వాళ్ళ పేర్లు వేయించాలని చెప్పి?
మనసు మంచిగా ఉంటే మార్గం మంచిగా ఉంటుంది. ఎప్పుడే కానీ మీరు బాగా చూడండి, పెద్దల నానుడి, మనసు మంచిగా ఉంటే మార్గం మంచిగా ఉంటుంది. 2,16,00,000 రూపాయలతోటి ఈ గుడి కట్టాం, మొదట స్టార్ట్ చేశాం. ఈ గుడికి గౌరవ శాసనసభ్యులు గూడెం మైపాలన్న గారు 13 లక్షల రూపాయలు ఇచ్చారు.
మిగతా ఆడికెళ్ళి గుడిని కట్టాలి, గుడి ఎస్టిమేట్ ఏమో 2,16,00,000 అయ్యింది, డబ్బులేమో బయటికి వెళ్ళి రావట్లేదు అని నిజంగా చెప్పాలంటే నేను ఎవరిని అడిగినా నా మిత్రునికి, ఒక మిత్రునికి ఫోన్ చేసి అన్న నువ్వు ఒక 50,000 ఇవ్వాలి కృష్ణుని గుడికి, ఒక 1,00,000 రూపాయలు ఇవ్వాలంటే 58 నుంచి 60 లక్షల రూపాయలు వసూలు చేసినాం ఈ గుడికి. అందరి భాగస్వామ్యం. నిజంగా నేను గొప్పగా చెప్పట్లేదు. 50 నుంచి 60 లక్షలు భక్తులు ఇస్తే మిగతా డబ్బులు నా సొంత డబ్బులు నేను వేసుకొని ఈ గుడి నిర్మాణం చేసిన. అందులో ఈ ఈ ఈ చిట్టి అంతా నా దగ్గర లేదు, మళ్ళీ మీరు నమ్మాలి, ఎందుకంటే మీరు ఆ మాట అన్నారు కాబట్టి. 500 రూపాయలు ఇచ్చిన వాళ్ళవి కూడా అజ్ఞాత భక్తులది రాసినాం, 50 రూపాయలు ఇచ్చిన వాళ్ళది కూడా రాసినాం మేము ఆడ. ఈ డబ్బులు ప్రతి రూపాయి కూడా మా ప్రధాన అర్చకులు ఉంటారు Patancheru కు సంబంధించి నరసింహాచార్య అని. నరసింహాచార్య అంతా ఈ గుడి దేఖ్భాల్ చూసాడు. నరసింహాచారి యొక్క ఫ్రెండే బాలసుబ్రహ్మణ్యం అనేటైనా ఈ గుడి నిర్మాణం చేశాడు. డబ్బు మాది, గుడి నిర్మాణం వాది. ఏ రూపాయి వచ్చినా నరసింహాచారికి అప్పచెప్పేవాడిని. ప్రతిదీ నరసింహాచారి బుక్లో అకౌంట్లో ఉండాలి. 2 లక్షలు రాని, లక్ష రాని, 50,000 రాని, 10,000 రాని, 5,000 రాని, లాస్ట్కు 50 రూపాయలు వచ్చినా అది నరసింహాచారికే పంపించేవాడిని. నరసింహాచారి గారి చేతి మీదకి వెళ్ళి నేను డబ్బులు ఖర్చు పెట్టి వచ్చాను. 50 రూపాయలు ఇచ్చినప్పుడు ఎంత ఆతృతతోటి, ఆప్యాయతోటి, ఆ భగవంతుడి మీద భక్తితోటి వచ్చి 50 రూపాయలు ఇచ్చి, లేకపోతే 5 రూపాయలు ఇచ్చి, లేకపోతే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళ పేర్లు రాయలేమనుకోండి, అరే వీడు నిజంగా పైసలన్నీ వేరుని గుడి మాత్రం ఈయన పేరు మీద ఉందంటారు. ఇట్లా ఇబ్బంది పడొద్దన్న ఒకే ఒక ఉద్దేశం. నాకు ఈ రూపాయలు ఈ గుడి పేరు చెప్పుకొని నేను బతికే మనిషిని కాదు. నాకున్న ఆస్తులకు, నాకున్న మంచితనానికి నాకు డబ్బు అవసరం లేదు. మామూలుగా బతికేంత డబ్బు ఉంటే నేను బతకగలుగుతా. ఆ విధంగా ప్రతి ఒక్కరి రూపాయి ఆ బోర్డు మీద రాసిన. అదేవిధంగా మా వియ్యంకుడు, మా పెద్ద వియ్యంకుడు, నిజంగా నేను ఒకే మాట ఒక అన్నాను, నేను మారబోయిన రాజు యాదవ్ అని కొండాపూర్ వాస్తవ్యులు, బావ మీరు ఏం చేస్తారో చెయ్యండి, ఏదైతే మూల విరాట్ విగ్రహాలకు 9 లక్షల రూపాయలు అయితే బావా అని ఒక మాట అడిగితే 9 లక్షల రూపాయలు ఆయన ఇచ్చాడు. ఆ విగ్రహాలు మూల విరాట్ విగ్రహాలు ఆయన ఇప్పించాడు. చివరగా మీరు చూడండి, ఎక్కడ ఏ గుళ్ళో కూడా ఈ స్తంభాలు లేకుండొచ్చు. వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఉంటాయి, మళ్ళీ ఇక్కడనే ఉంటాయి, తిరుపతిలో ఉంటాయి, లేకపోతే ఇక్కడనే ఉంటాయి. ఈ లైటింగ్స్ విషయంలో కూడా లాస్ట్కు ఫౌండేషన్ అయితే వేసినాం, అందరికీ తెలుసు, మా మురళన్న కూడా ఫౌండేషన్ అయితే వేసినాం. ఆ స్తంభాలకు కట్టాలంటే 9 లక్షల రూపాయలు అవుతుంది. ఏం చేయాలి?
నేను చాలా రోజులు ఆలోచన చేసిన. మా తమ్ముడికి ఇక్కడ రేండ్లగడ్డకు ఒక 2 ఎకరాల 10 గుంటలు అమ్మిండు. మా వాడిని అడిగిన నేను, అరే నువ్వు ఆ పొలం అమ్మినావు కదరా, ఒక 9 లక్షల రూపాయలు అవుతుంది, మరి 9 లక్షల రూపాయలు నువ్వు కట్టుకోరా అంటే ఒక్క మాట అనకుండా 9 లక్షల రూపాయలు నాకు తెచ్చిచ్చి లైట్లు ఇచ్చారు. నేను నిజంగా బైసాబ్ గోపికృష్ణ, మీ న్యూస్ 16 నిజంగా బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రజల్లోపటికి బాగా పోతుంది, ధైర్యంగా ముందుకు తీసుకుపోతున్నావు. ఈ మధ్యకాలంలో 2 రీళ్ళు చూశాను నేను. చేయాల్సిందే, అలాంటి పని మీరు చేయాల్సిందే. అంటే ఎక్కడైనా చెడును ఏలెత్తి చూపించే తత్వం మీ మీడియా వాళ్ళకు ఉండాలి. నేను రేపు చేసిన దాన్ని ఏలెత్తి నిజంగా చెప్తున్నా, ఇంతమంది సహకారంతో గుడి కట్టిన.
చివరిగా సందర్భం వచ్చింది కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడు పదుల సంఖ్యలో పోటీ పడతారు, పటాన్చెరుకి కార్పొరేటర్ అవ్వాలి, ఒక్కసారి పటాన్చెరుకి కార్పొరేటర్ అయితే చాలు అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. వందల వేల కోట్లు ఉన్నవాళ్ళు కూడా బరిలో దిగుతారు. మీకు కార్పొరేటర్గా అవకాశం వచ్చింది, ఇక్కడ ప్రజల సహకారంతో ఇన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీరు చేయగలిగారు ఈ 5 ఏళ్లలో. ప్రజలకి మీరు కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ సహకారంతోనే మీరు మంచి పేరు సంపాదించారు, ఒక మంచి కార్పొరేటర్గా మీకంటూ ముద్రపడింది.
వాస్తవానికి నేను కార్పొరేటర్ అయిన తర్వాత చాలా గుళ్ళు కూడా గౌరవ శాసనసభ్యులు కూడా మైపాల్ రెడ్డి గారు కట్టడం జరిగింది. శివాలయం కట్టాడు నా పీరియడ్లోనే. బొడ్రాయి అనేది, ఊరుకు బొడ్రాయి అనేది ఒక ముఖ్య ఘట్టం. అది నిజంగా నా చేతుల మీద ఆ కార్యక్రమాన్ని మేము చేశాం. నిజంగా ఆ రోజు బాగా సంతోషించిన, ఎందుకంటే వందల సంవత్సరాల కింద ఎవరు పెట్టిరో బొడ్రాయి అది ఎవరికి తెలియదు మా Patancheru వాసులకు. కానీ నేను కార్పొరేటర్ అయిన తర్వాత మైపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ బొడ్రాయి విషయాన్ని పెట్టాం చూడండి. నిజంగా ఆ రోజు నేను చాలా అంటే చాలా అంటే చాలా అంటే హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకోటి ఏంటంటే మా దగ్గర రామ మందిరం ఉంది, ఒక 200 సంవత్సరాల కిందటి రామ మందిరం. మా పెద్దలు ఇచ్చిన ఒక మంచి ఆనవాయితీ ఏంటంటే పటాన్చెరు పదమపరుడు సర్పంచ్ కానీ లేకపోతే కార్పొరేటర్ కానీ ఇద్దరే. ఇప్పటివరకు చేసింది సర్పంచ్, కార్పొరేటర్. ఎవ్వరు సర్పంచ్ ఉంటే వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి జరగాలి కార్యం. ఎందుకంటే భద్రాచలంలో కూడా అంతే చూడండి, భద్రాచలంలో ముఖ్యమంత్రి ఎవరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళ చేతుల మీదగానే జరగాలి. అదే ఉద్దేశంతో పటాన్చెరులో కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొచ్చారు మా పెద్దలు నిజంగా. కానీ ఆ మధ్యకాలంలో కొద్దిగా పక్కదారి పట్టియాలని చూశారు, చెడగొట్టాలని చూశారు, వేరే వాళ్ళు రావడానికి ప్రయత్నం చేశారు. ఇక కార్పొరేటర్ లేదు, సర్పంచ్ లేదు, అంతా మేమే, మా ద్వారానే జరగాలన్న ఉద్దేశం మీద దేవుడి దగ్గర ఎక్కడ కూడా అహంకారం అనేది పనిచేయదు.
అహంకారం వచ్చింది, పక్కకు దొబ్బిండు. ఇష్యూ నా మీద జరగవచ్చు, కానీ నేను నా భావితరాలకు నేను నిజంగా తలెత్తుకొని చెప్తున్నా. నేను ఇప్పుడు మా భావితరాలకు ఒక మంచి సాంప్రదాయాన్ని ఇచ్చిన. రేపు మా ధనరాజ్ గౌడ్ కావచ్చు కార్పొరేటర్, లేకపోతే మా గుండమల రాజు కావచ్చు ఇట్లా కార్పొరేటర్, లేకపోతే రవీంద్రాచారి కావచ్చు, ఇట్లా ఎవరన్నా కావచ్చు కార్పొరేటర్. కానీ వీళ్ళ చేతుల మీదుగా జరిగే ఆ కార్యక్రమాన్ని అట్లా మళ్ళీ తీసుకొచ్చిన. 3 సంవత్సరాలు పక్కదారిన పట్టింది. ఎవరో అనామికుడు వచ్చి చేయడం జరుగుతుంది. ఆ అనామికుడిని ఆ భగవంతుడే ఇట్లా జరిపిండు, నేను కాదు, భగవంతుడు జరిపిండు. ఇప్పుడు మళ్ళీ ఒక బాటేష, ఏమని, ఎవ్వరు కార్పొరేటర్ అయినా రేపు ఒక ముస్లిం కార్పొరేటర్ అవుతాడు, లేకపోతే ఒక ముదిరాజ్ కార్పొరేటర్ అవుతాడు, ఒక గౌడన్న కార్పొరేటర్ అవుతాడు, ఒక మునూరన్న కార్పొరేటర్ అవుతాడు, ఇట్లా చాలామంది మా ఒక ఎస్సీ సోదరులు అవుతారు కార్పొరేటర్. అయితే తప్పేముంది, వాళ్ళ చేతుల మీదనే జరగాలి ఆ కార్యక్రమం. అంత మంచి మార్గాన్ని నాకు కొన్ని ఇబ్బందులు అయినా నష్టపోయినా నష్టపడ్డా ఆ భగవంతుడు అవన్నీ తాత్కాలికం అయినా ఒక మంచి మార్గాన్ని మా Patancheru చూపించినని నేను నిజంగా బాగా అంటే నాకు అదొక పెద్ద సంతోషం లాంటి. ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. నిజంగా మా Patancheru పట్టణ ప్రజలు కూడా నిజంగా చాలా మంచి వాళ్ళు. అంత పెద్ద ఇష్యూ అయ్యింది, నాకు నిజంగా ఒక వందల ఫోన్లు వచ్చినాయి. కుమార్ అది పక్కదారిని వాటి నుండే ఎక్కడనో పోయినుండే ఒక మంచి ధైర్యంగా కొట్లాడినావు, ధైర్యంగా తీసుకొచ్చినావు. రేపు ఏ కులస్తుడైనా చివరకు రెడ్డి వాళ్ళైనా కానీ వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి జరగాల్సింది అని నాతో చాలామంది కూడా మాట్లాడారు. ఇక ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, కృష్ణుని గట్టి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి ఒక 24, 28 మందితోటి ఒక కమిటీ వేసా. నిజంగా కమిటీ సభ్యులు వాస్తవంగా కూడా చాలా వ్యక్తిగతంగా మంచోళ్ళు దొరికారు నాకు ఇక్కడ. ఈ ఉత్సవాలకు ఆర్థికంగా కష్టం రూపకంగా వాళ్ళ సహకారం అంతా ఇంత కాదు. నిజంగా మా కమిటీ సభ్యులకు నిజంగా పేరు పేరున, ఎందుకంటే 28 మంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పలేము కానీ పేరు పేరున మా కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉత్సవాలు అయితే చేస్తున్నాం, అన్నదానం ఒక పెద్ద ఘట్టం. నిజంగా వాస్తవానికి అన్నదానం పెద్ద ఘట్టం. ఈ అన్నదానం ఏం చేయాలి? మా మిత్రుడు రాజు, వాళ్ళ మిత్రుల్లో వాళ్ళ క్లాస్మేట్లు అంతా ఒక 10 మంది. నిజంగా వాస్తవానికి ఎంతోమంది ధనికులు ఉంటారు, డబ్బులు ఖర్చు పెట్టాలంటే ముందుకు రావడం వాళ్ళ తరం కాదు. నిజంగా 10 మంది అన్నదాన కమిటీలుల్లా అందరూ కూడా నిజంగా చాలా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళే. కానీ దేవుడి మీద ఉన్న భక్తి, దేవుడి మీద ఉన్న సంకల్పం, వాళ్ళు చెయ్యాలన్న ఒక కృతనిశ్చయంతో డబ్బు తక్కువ ఉంటేంది భయ్, దేవుడి సేవ కాడ మేము ముందుంటాం, ఎంత ఖర్చు అయినా సరే మేము ముందుకొచ్చి మేము అన్నదాన కమిటీ పెడతామని చెప్పేసి అన్నదాన కమిటీ పెట్టి మొదటి సంవత్సరాలు 3 క్వింటాల్, లాస్ట్ ఇయర్ 6 క్వింటాల్, ఇప్పుడు 8 క్వింటాలు వండి ఇక్కడ వచ్చిన భక్తులకు ఎక్కడ కూడా ఆకలి లేకుండా ఇంటికి పోయి భోజనం వండుకొని తినే పరిస్థితి కల్పించకుండా ఇక్కడనే ఇవాళ నిజంగా బ్రహ్మాండమైన భోజనాలు పెట్టారు, మంచి రుచికరమైన భోజనాలు పెట్టారు. వీళ్ళకు కూడా వీళ్ళకు పేరు పేరున రాజు అంటే ఇక్కడ ఉన్నాడు కానీ రాజు, వీరే, శ్రీనివాస్ రెడ్డి, బిట్టు, గిరి, శ్రీకాంత్, రాజు, కృష్ణ, సంతోష్, వీళ్ళు 10 మంది నిజంగా వీళ్ళకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైట్, మురళీ గారితో మాట్లాడదాం. చాలా అద్భుతంగా కార్యక్రమాలు ముగిశాయి. సాయంత్రం ఉట్టికొట్టే కార్యక్రమం కూడా ఉత్సాహంగా సాగబోతుంది. వందలాది మంది, చుట్టుపక్కల వందలాది మంది యువకులు రెడీగా ఉన్నారు ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు.
చూస్తాం. నమో భగవతే వాసుదేవాయ. ఇది ఇంతింతై వటుడింతై అన్నట్టు ఇప్పుడు మాకు ఏ దానికైనా కానీ ఒక బిందువు అయితే కావాలి. ఆ బిందువే మా కార్పొరేటర్. అంటే ఏది ఉన్నా కానీ ముందు స్టార్టింగ్ లేకపోతే, చినుకు పడకపోతే వర్షం అయితే రాదు కదా, నీళ్ళైతే రావు కదా. అందుకనే మాకందరికీ స్ఫూర్తి మా కార్పొరేటర్ గారు. అంటే కార్పొరేటర్ గారు అంటే ఇప్పుడు నాయకుడు అన్నప్పుడు ఏ చిన్న వ్యక్తి, కిరాయికున్న వ్యక్తి కానీ ఏ వ్యక్తి ఫోన్ చేసినా ఏది కష్టం వచ్చి చెప్పినా టేక్ it easy తీసుకున్న వ్యక్తి కాదు, స్వయంగా వెళ్ళి పరిష్కరించేటటువంటి వ్యక్తి. ఒక దగ్గర ఒక కుక్క చనిపోతే అన్నకు ఫోన్ చేసిండ్రు. అంత చిన్న పనికి, అటువంటి అంత చిన్న పనినైనా కానీ అన్న మనసు మీద తీసుకొని చేస్తాడంటే ఇటువంటి పనులు అన్నకు ఎంత ఇదంటే అంత ఇది, అంత ఆయన మంచితనమే ఆయనకు శ్రీరామ రక్షగా అన్ని విధాలా కలిసి వస్తుంది. కాబట్టి మేము 3 రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమానికి అన్న ఎంత ఇది ఉన్నాడో మాకు తెలుసు. ఫిర్బీ అన్న ఎంత చేస్తుండంటే మాకే ఇదవుతుంది, అన్న అంతగనము ఇది చేస్తున్నాడు అంటే ఆయన మీద ఉన్న గౌరవంతో కూడా మేము కూడా ఎట్లా అంటే ఇంకా ఎక్కువ ఉత్సాహం వస్తుంది. ఇప్పుడు మనకు చేసినా చేయకపోయినా అన్న మా అందరి గురించి బాగా ఆలోచన చేస్తుండు. అందుకనే మేము కూడా కంపల్సరీ అన్నకు సహకారం అందించాలని మాకు ఎప్పుడు వస్తుంది ఊరిలో ప్రజలు కూడా కృష్ణాష్టమి అంటే Patancheru, Patancheru అంటే కృష్ణాష్టమి అని ఎంతోమంది కూడా ఎప్పుడు వస్తుంది కృష్ణాష్టమి, ఎప్పుడు ఇది ఎప్పుడు. మీరు అన్నారు కదా యమునా నది ఒక గోప్యత, దాని గురించి గొప్ప ఏంటంటే యమునా నది అనేది ఆ శాపం వల్ల అప్పుడు దేవాది దేవుడు అయినటువంటి శ్రీకృష్ణుడు పరమాత్ముడు భూమిపై ఉద్భవించిన వేళ మనకు ఇక్కడ యమునా నదికి పూజ చేసి, అక్కడ వసుదేవుడు పూజ చేసి యమునా నదికి పూజ చేస్తే యమునా నది కృష్ణుడు తీసుకుపోవడానికి దారి చూపించింది. అట్లాగే సాంప్రదాయం ప్రకారము యమునా నది పూజ చేసి, మనం తీసుకొస్తేనే దానికి ఒక అర్థం ఉంటుందనే ఉద్దేశంతో అన్న సహకారంతో ఇవన్నీ సెటప్లు చేయడం జరిగింది. అన్ని విధాలా చేస్తున్నాము. ఈరోజు కూడా దాదాపు ఒక 10-12 వేల మంది భక్తులు పొద్దుటి నుంచి సాయం మార్నింగ్ 6:30 నుంచి ఎంతమంది అంటే దాదాపు 10-12 వేల మంది ఈసారి హాజరు కావడం జరిగింది. అందరికీ ప్రతి ఒక్క భక్తుని కూడా అన్న అందరికీ సన్మానం చేయడం జరిగింది. ఎవరిని కూడా ఇది కాకుండా చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ కూడా అన్న ఇది చేయడం జరిగింది. అందుకనే Patancheru ప్రజల తరఫున మరియు అందరి మా కమిటీ సభ్యుల తరఫున అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అండ్ చివరిగా సరే, ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు వచ్చినప్పుడు పార్టీలు ఏవైనా కావచ్చు, నాయకులు ఎవరైనా కావచ్చు, ఇవాళ అన్ని పార్టీల నాయకులు, పార్టీలకు అతీతంగా నాయకులు చక్కగా వచ్చి కృష్ణుణ్ణి దర్శించుకొని ఇక్కడ ఏర్పాట్ల మీద సంతోషం వ్యక్తం చేశారు. ఏమనిపిస్తూ ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు. యాక్చువల్లీ నాకున్న ఆలోచన ఏంటంటే, త్రేతాయుగం నాటి రాముని మండపాలు ఉన్నాయి, ద్వాపరయుగంకి వచ్చేసరికి శ్రీకృష్ణుని మండపము మన చుట్టుపక్కల ప్రాంతం ఎక్కడ లేదు. గౌరవ కార్పొరేటర్ గారైన మా మెట్టుకుమారన్న గారు మా Patancheruలో ఇంత మంచిగా ఆధ్యాత్మిక సెంటర్లో ఇంత మంచి గుళ్ళు మధ్యలో కట్టి భక్తులకు అందరికీ వాళ్ళ భక్తిని చూయించుకోనికే ఇంత మంచి గుడి కట్టినందుకు ప్రత్యేకంగా కార్పొరేటర్ గారికి ధన్యవాదములు. Patancheruలో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇలాంటి గుడి ఎక్కడ నాకైతే కనబడలేదు. ఇక్కడ కూర్చుంటే పొద్దున్నుంచి ఇక్కడనే ఉన్నాను. ఆధ్యాత్మిక చింతనతోటి భక్తులు చాలా భక్తి పారవశ్యంతో మునిగి చాలా ముందుకెళ్తున్నారు. వాళ్ళ కోరికలు నెరవేరాలని కోరుతున్నాను.
చివరిగా మహా అన్నదాన కార్యక్రమం చాలా అద్భుతంగా ముగిసింది. భోజనాలు, ప్రసాదాలు ఏవైతే ప్రసాదంగా మనం స్వీకరిస్తామో చాలా అద్భుతంగా అన్నీ కుదిరినాయి. భక్తులు కూడా వేలాది మంది వచ్చారు. ఏం చెప్తారు?
రామ హరే కృష్ణ. నేను ఫస్ట్ మా ఇల్లు ఇక్కడనే అండి. నేను శ్రీకృష్ణ సన్నిధానంలోకి వచ్చిన, దూరం నుంచి దగ్గరికి వచ్చేసిన, శ్రీకృష్ణుడు అలా రప్పించుకున్నాడేమో నన్ను దగ్గరికి వచ్చిన. ఇంకొకటి అన్నదానం పెట్టడానికి మెయిన్ ఏంటంటే మా కుమారన్న, ఈ గుడి ఆలయ ధర్మకర్త మెట్టు కుమారన్న కార్పొరేటర్ గారు నన్ను ఎప్పుడు ప్రతిదానికి ఏదైనా పని ఉన్నదనుకో, ప్లాన్ నువ్వు చేస్తావు, ఖచ్చితంగా నువ్వు చేయాలి, మీ టీం ఉంటుంది, మంచిగా ఉంటుంది చేయాలంటే అని చెప్పేసి ఇక్కడే కానీ రామాలయంలో కూడా కానీ నన్ను ఆ రోజు కూడా రామాలయంలో అన్నదాన కార్యక్రమానికి ఆహ్వానించిన వాళ్ళు రాజన్న, కుమారన్న. ఇక్కడ కూడా కుమారన్న నా మీద నమ్మకంతో, నా మీద మా ఫ్రెండ్స్ మీద ఉన్న నమ్మకంతోనే అన్నగారు ఈ భోజనాలు మీరు చూసుకోవాలని. కానీ పొద్దుగాల కొద్దిగా భయపడిన మరి మురళన్న గారు ఏమన్నారంటే, శ్రీకృష్ణుడు జన్మించిండు, వర్షంలో జన్మించిండు, వర్షం వస్తుంది, జన్మించిన తర్వాత వర్షం పోతుంది, పోయింది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అయితే కొద్దిగా మార్నింగ్ భయపడినా కూడా భక్తులకు ప్రసాదం సరైన టైంకి అందిస్తామో లేదో అంటని చెప్పేసి భయపడినాం. కానీ ఆ దేవుడి కృపా కటాక్షం వల్ల మేము అందరికీ భక్తులకు ఎవరికి కూడా మిస్ కాకుండా పెట్టినాం. నేను ముఖ్యంగా నా టీం సభ్యులు, మా అధ్యక్షులు గిరిగారు కానీ, వీరేష్ గుప్తా, నామ నరసింహ, మఠం శ్రీశైలం గారు, దారెడ్డి శ్రీనివాస్ గారు, బేలే శ్రీకాంత్, రాజు గారు అందరూ కలిపి సహాయ సహకారాలతో నేను చాలా మంచిగా చేసినందుకు మరొకసారి దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.